చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
కస్లీ తన తల్లి, తన స్నేహితులు ఏదైనా సహాయం అడిగితే ఎప్పుడూ చాలా కఠినంగా ప్రవర్తించేవాడు. కస్లీ ఎవరికైనా చేసిన ప్రతి చిన్న సహాయానికి బదులుగా ఏదో ఒకటి కావాలని అడిగేవాడు.
కస్లీ నాన్నా, నాకు చెట్లకి నీళ్లు పోయటానికి సహాయం చేస్తావా?
తప్పకుండా చేస్తానమ్మా. కానీ దానికి బదులుగా నాకు కుకీస్ ఇస్తానని ప్రామిస్ చేస్తేనే.
ఇలా ఇతరులకు చేసిన సహాయానికి బదులుగా ఎప్పుడూ ఏదో ఒకటి అడిగే అతని అలవాటు గురించి కస్లీ తల్లి కంగారు పడుతూ ఉండేది. దాంతో ఒకరోజు అతన్ని తనతో అలా తిరిగి రావడానికి రమ్మంది.
కస్లీ, అలా తిరిగి వద్దాం, నాతో పాటొస్తావా?
తప్పకుండా వస్తానమ్మా. కానీ నాకు నువ్వు తర్వాత ఒక ఐస్ క్రీమ్ కొనిస్తేనే నేను వస్తాను.
వాళ్ళు పార్కులో నడుస్తున్నప్పుడు కస్లీ వాళ్ళమ్మ కస్లీకి ఇలా ఇతరులకు చేసిన సాయానికి ప్రతిఫలంగా ఎప్పుడూ ఏదో ఒకదాన్ని ఆశించడం మంచిది కాదని చెప్పింది.
ఇతరులకి సహాయం చేసినప్పుడు ప్రతిఫలం అడగటం మంచి పద్ధతి కాదు కస్లీ. అది దురాశ, ఇంకా అది అసభ్యకరమైన విషయం కూడా.
హా?
వాళ్ళు కలిసి నడుస్తుంటే కస్లీ ఒక యాపిల్ చెట్టును చూశాడు. దానిమీద చక్కటి ఎర్రని యాపిల్ పళ్ళు పెరుగుతున్నాయి. చాలామంది ఆ యాపిల్ పళ్ళను కోసుకొని తింటున్నారు. ఆ చెట్టు చుట్టుపక్కల చాలా సరదాగా కూడా గడుపుతున్నారు.
అటు చూడమ్మా, ఆ పిల్లలు యాపిల్ పండుని తింటూ ఎంత సరదాగా ఆడుకుంటున్నారు.
అవును కస్లీ, చెట్టు ఇప్పుడు వాళ్ళని ప్రతిఫలంగా ఏదైనా అడిగిందా చెప్పు?
హా? లేదు.
కస్లీకి ఒక కుక్కపిల్ల కనిపించింది. అది దాని యజమాని ఫోటోలు తీసుకుంటుంటే నవ్వుతూ ఫోజులిస్తోంది.
కమాన్ బ్రూనో, నవ్వు, నీ తోకని ఊపు. నేనొక చక్కటి ఫోటో తీస్తాను, చాలా బావస్తుంది.
చూడమ్మా, ఆ కుక్క పిల్ల సరిగ్గా ఆవిడ ఎలా చెప్తుందో అలానే చేస్తుంది.
అవును కస్లీ, పైగా ఆ కుక్క పిల్ల ప్రతిఫలంగా ఏదీ అడగటం లేదు. అది తనకి చెప్పింది చేసింది, ఎందుకంటే తను యజమానిని ప్రేమిస్తుంది, వాళ్ళు సంతోషంగా ఉండాలని చూసింది.
హా?
వాళ్ళు ఇంకా అలా ముందుకి నడుస్తూ ఉంటే నేలమీద వాళ్లకొక వానపాము కనిపించింది. అది మట్టిలో చిన్న చిన్న రంధ్రాలను చేస్తోంది.
ఆ వానపాముల్ని చూడు కస్లీ. అది మనం తినే కూరగాయల్ని పండించడానికి రైతుకి సహాయం చేస్తుంది. ఇంకా అది ప్రతిఫలంగా ఆ రైతుని కాని మనల్ని కాని ఏదీ అడగటం లేదు.
ఆ మరునాడు ఉదయం కస్లీ కోడి కూసిన శబ్దానికి నిద్రలేచాడు.
గుడ్ మార్నింగ్ అమ్మా. ఈరోజు ఆ కోడి నేను నీతో కలిసి టిఫిన్ చేయడానికి నన్ను సమయానికి లేపింది.
చాలా మంచిది కస్లీ. మరి ఆ కోడి దానికి బదులుగా నిన్నేమైనా అడిగిందా?
లేదు.
ఆఖరికి జంతువులు, పక్షులు ప్రతిఫలమేది ఆశించకుండా ఎలా సాయం చేస్తాయో కస్లీకి అర్థం కావడం మొదలైంది. తన తల్లిని, స్నేహితులను వారికి తను చేసిన సాయానికి ప్రతిఫలాన్ని అడగడాన్ని మానేయాలని కస్లీ చాలా బాగా అర్థం చేసుకున్నాడు.
నన్ను క్షమించమ్మా, నేను చాలా తప్పుగా దురాశగా ప్రవర్తించాను. ఇక ఇప్పటి నుంచి నేను నీకు గానీ లేక నా ఫ్రెండ్స్కి గానీ ఏమైనా సహాయం చేస్తే నేను తిరిగి ఏమీ అడగను.
Good boy Kasli.
కస్లీ తన మాట నిలబెట్టుకున్నాడు. ఆ తరువాత ఎవరైనా అతన్ని సహాయం చేయమని అడిగితే మనస్ఫూర్తిగా చేయడం మొదలుపెట్టాడు.
కస్లీ, ఈ పుస్తకాలు మోయడానికి నాకు కాస్త సహాయం చేస్తావా?
తప్పకుండా చాచా, నేను తప్పకుండా మోస్తాను. కానీ నువ్వు నన్ను ప్రేమిస్తేనే. నన్ను ప్రేమిస్తావా?
యా, తప్పకుండా ప్రేమిస్తాను.
కస్లీ చాలా గారాబంగా పెరిగిన పిల్లవాడు. అతనికేవైనా కావాలనుకుంటే ఎప్పుడూ విపరీతంగా మొండితనం చేసేవాడు. ప్రతిరోజూ తనకి ఒక కొత్త బొమ్మ కొనమని తన తల్లిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు.
అమ్మా, నాకు బొమ్మ కావాలి, ప్లీజ్ నా కోసం దాన్ని కొనవా? నాకు నిజంగా అది కావాలి, నిజంగా కావాలి.
కస్లీ తల్లి కస్లీ ప్రవర్తనతో చాలా ఇబ్బంది పడేది. ముఖ్యంగా కస్లీని కొట్టుకు తీసుకెళ్లినప్పుడు.
ఆమె అతనికి ఏదైనా కొనిచ్చేదాకా కదలడానికి నిరాకరించేవాడు.
నాకు ఆ బొమ్మ కావాలి. నాకది ఇచ్చేదాకా నేను ఇంటికి రాను.
కస్లీ, దయచేసి అల్లరి చేయకు. అందరూ చూస్తున్నారు.
ఒకరోజు కస్లీ తల్లి కస్లీతో చాలా గట్టిగా చెప్పాలని నిర్ణయించుకుంది.
నాకు ఆ బొమ్మ కారు కావాలి. నువ్వు దాన్ని కొనిచ్చే వరకు నేను ఇక్కడి నుండి అస్సలు కదలను.
నన్ను క్షమించు కస్లీ, నేను నీకు ఆ బొమ్మని కొనివ్వటం కుదరదు. ఇప్పటికే నీ దగ్గర చాలా బొమ్మలు ఉండిపోయాయి. వాటితో కనీసం ఆడుకోవడం లేదు.
కానీ ఇక్కడున్న కారు ఎర్రది. నాకది కొని ఇవ్వాల్సిందే. నాకు ఆ రోబోట్ కూడా కావాలి.
I'm sorry కస్లీ, కానీ ఈసారి నేను నీకు ఏ బొమ్మ కొనివ్వను.
కస్లీ తల్లి అతన్ని ఇంటికి తీసుకువెళ్లి అతని బొమ్మల బీరువాని చూపించింది.
నీకిక్కడ ఎన్ని బొమ్మలున్నాయో చూడు కస్లీ. ఒకేలాంటివి ఎన్నెన్నున్నాయో చూడు. నువ్వు వీటితో అస్సలు ఆడుకోవడం లేదు. నీకింకా బొమ్మల అవసరం ఉందని నేననుకోవడం లేదు. నీకిప్పటికీ అవసరానికి మించి బొమ్మలున్నాయి. అవన్నీ ఉత్తినే పడున్నాయి.
తర్వాత కస్లీ తల్లి వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉంటున్న కొంతమంది పిల్లల్ని చూపించింది.
ఆ పిల్లల్ని చూడు కస్లీ, వాళ్లకు అస్సలు బొమ్మలే లేవు. వాళ్ళనిక్కడికి రమ్మని నీ దగ్గర అదనంగా ఉన్న బొమ్మలన్నీ ఇవ్వొచ్చు కదా.
మంచి ఆలోచన అమ్మా.
అలా కస్లీ ఆ పిల్లల్ని తమ ఇంటికి రమ్మని పిలిచాడు.
ఫ్రెండ్స్, దయచేసి నా బొమ్మల్లో కొన్నిటిని తీసుకోండి. నా దగ్గర మరీ ఎక్కువ ఉన్నాయి. వీటిలో కావాలంటే మీరు కొన్ని తీసుకోండి.
ఆ పిల్లలందరూ చాలా సంతోషించారు. కొన్ని బొమ్మలు తీసుకొని కస్లీకి thanks చెప్పారు.
ఈ బొమ్మల్ని మాతో పంచుకున్నందుకు thanks కస్లీ. మేము మా జీవితంలో ఇన్ని బొమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. నువ్వు నిజంగా చాలా మంచివాడివి.
అవును నిజమే కస్లీ, thank you. నువ్వు మాతో బయటికి వచ్చి ఆడుకోవచ్చు కదా, చాలా సరదాగా ఉంటుంది.
ఇప్పుడు కస్లీకి చాలా ఆనందంగా అనిపించింది. తన తల్లి తన చేత సరైన పని చేయించిందని అతనికి అర్థమైంది. తన బొమ్మల్నివ్వడం ఇతర పిల్లలకు చాలా సంతోషాన్ని కలిగించింది. అతను ఆడుకోవడం మానేసిన బొమ్మలన్నీ ఎంతో చక్కగా ఉపయోగించబడ్డాయి.